Jagtial రూరల్ మండలం కల్లెడ గ్రామంలో ఇందిరమ్మ ఇంటి భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. ఈ సందర్భంగా జీవన్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తదుపరి గత పది సంవత్సరాల్లో ఒక్క ఇల్లు నిర్మాణం చేయలేదని, ఇంటి నిర్మాణ కార్యక్రమానికి మూడు లక్షల కాగితం ఇచ్చినా అది కాగితంగానే మిగిలిపోయిందని, అమలు జరగలేదని అన్నారు. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో శాచురేషన్ ప్రాతిపదికన ఇందిరమ్మ ఇంటి నిర్మాణం చేయడం జరిగిందని, మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దేశంలో ఎక్కడ లేని విధంగా ఇంటి నిర్మాణాలకు ఐదు లక్షల రూపాయల ప్రభుత్వం మంజూరు చేస్తుందని అన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఇంటి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వడం లేదని, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు, రాష్ట్రంలో నాలుగు లక్షల ఇళ్లు, గ్రామీణ ప్రాంతాల్లో ఇంటి నిర్మాణం ఇరవై వేల కోట్ల నిధులతో ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయల ప్రభుత్వం మంజూరు చేస్తుందని అన్నారు. కల్లెడ గీత కార్మికుల కోసం యశ్వంతరావుపేట్ రోడ్డు మట్టి గుట్టకు ఈతవనం ఏర్పాటు చేశానని ఆయన గుర్తు చేశారు. ఈతవనానికి కావాల్సిన చెట్లు ఇంకా ఏం కావాలన్నా తాను చేస్తానని అన్నారు.
ఇప్పుడు ప్రభుత్వం ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినా కానీ అన్నింటికంటే ప్రాధాన్యత సంతరించుకునేది గృహ నిర్మాణ కార్యక్రమం అని చెప్పి చెప్పక తప్పదు. ఇవాళ చేయూత పెన్షనే కానీ ఇతరత్ర ఏ విధమైనటువంటి సంక్షేమ కార్యక్రమం అయినా కానీ అది మనకు సత్వరమే లబ్ధి అనుగూర్చినా కానీ అది శాశ్వత ప్రాతిపదికన ఆ లబ్ధి అనేది మనకు నిలబడదు. కేవలం గృహ నిర్మాణ కార్యక్రమం మాత్రం ఏదైతుందో అది శాశ్వత ప్రాతిపదికన నిలబడుతుంది. అంటే వాళ్ళు ఒకసారి ఇల్లు కట్టుకుంటే ఏదైతుందో తరతరాలు మనకు నిలబడిపోయి ఉండేటువంటి ఒక కార్యక్రమం గృహ నిర్మాణ కార్యక్రమం అని చెప్పి అంటున్నా. అందుకే ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాజకీయాలకు అతీతంగా ఇంత గొప్ప కార్యక్రమం కదా అని చెప్పంటే ఆనాడు ఎవరు ఏ పార్టీని కూడా చూడలేదు, గమనించలేదు బాబు. ఇల్లు లేనటువంటి నిరుపేద వర్గాలు ఎవరైనా కానీ కేవలం అర్హత ప్రాతిపదికన ఏదైతుందో ఎవరు కట్టుకున్నా కానీ ఇల్లు మంజూరు ఇచ్చింది. శాచురేషన్ ప్రాతిపదికన సంపూర్ణంగా ఇల్లు ఇచ్చిందని చెప్పంటారు. సరే, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏదైతుందో మరి ఆ కార్యక్రమం మరింత మెరుగవుతుందని చెప్పని భావించినాం. కానీ ఏదైతుందో సరే తదుపరి వచ్చిన ప్రభుత్వం దాన్ని డబుల్ బెడ్రూమ్ అనేటువంటి ఒక పేరు పిలవడానికి ముద్దుగున్నా కానీ అమల్లో మాత్రం ఏదైతుందో అది మనకు నోచుకోలేదు. సరే, మొన్న ఎన్నికల సమయంలో మూడు లక్షల రూపాయలతోని మంజూరు పత్రాలు ఇచ్చిండ్రు, అందరూ ఆశపడ్డారు. ఆలస్యమైనా కానీ ఏదైతుందో మూడు లక్షలు ఇస్తుండ్రు కదా, ఏం ఇల్లు కట్టుకుంటామని చెప్పని. అది కేవలం పత్రాలకే పరి పరిమితం అయిపోయింది, కాగితాలకే పరిమితమైంది తప్ప అది అమలుకు నోచుకోలేదు. ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతున్నదో ఒక నిర్మాణాత్మకంగా ప్రభుత్వం చేసే సహాయం ఆ లబ్ధిదారుడికి శాశ్వతంగా గుర్తింపు ఉండాలన్న భావనతోని ఒక ఇల్లు నిర్మాణం చేసుకోవాలంటే కనీసం ఒక ఐదు లక్షల రూపాయలు కావాలనే. ఒక విధంగా చెప్పాలంటే ఐదు కూడా పూర్తి అవుతుందో కాదు, కనీసం ఐదు కల్పిస్తే కొంత మనము తోడ్పడ్డట్టు అవుతున్న ఒక భావనతోని ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు మంజూరు చేయటం, దానికి ఏదైతుందో రాజకీయాలకు సంబంధం లేదు. అర్హత ప్రాతిపదికన మన అధికారులు ఏదైతుందో లబ్ధిదారుని గుర్తిస్తున్నారు. మన త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాప్ రూపొందించారు. ఆ త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాప్లో అది పొందుపరచబడాలి. కనీసం నాలుగు వందల ఎస్ఎఫ్టీ ఉండే విధంగా, ఎక్కువ ఎక్కువ ఆరు వందల ఎస్ఎఫ్టీకి మించకుండా కార్యక్రమాన్ని రూపొందించిందని చెప్పంటున్నాను. నియోజకవర్గానికి ముప్పై ఐదు వందల మంజూరు అని చెప్పని మంజూరులు ఇచ్చింది. మన దగ్గర నూట పద్ పంతొమ్మిది నియోజకవర్గాలు ఉంటే నియోజకవర్గాన్ని ముప్పై ఐదు వందల చొప్పున ఇస్తే నాలుగు లక్షల దాకా వస్తున్నాయి. అంటే మొత్తం నాలుగు లక్షల ఇండ్లు మంజూరు ఇచ్చే విధంగా నేను చెప్పంటున్నాను. నాలుగు లక్షల ఇండ్లు అంటే ఒక్కొక్క ఇంటికి ఐదు వేలు ఐదు లక్షల రూపాయల చొప్పున లెక్కగట్టినట్టయితే ఇరవై వేల కోట్లు అయితే అవ్వ. వీళ్ళ మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఒక సంక్షేమ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున మొత్తం నిధులు కేటాయింపు చేసే కార్యక్రమం వేరే లేదు అంటే అతిశయోక్తి కాదమ్మా అంటున్నా. ఏదైనా చాలా రోజుల ఇవాళ విఘ్నేశ్వరుని పూజ చేయాలి, ఏమైనా విఘ్నాలున్నా తొలగిపోవాలి. ఇలా ప్రజా జీవితం లోపల ఏదైనా విఘ్నాలున్నా తొలగిపోవాలి అనే ఆలోచనతో ఏదైతుందో ఇవాళ కల్లెల్లో విఘ్నేశ్వరుడు పూజ చేయాలని చెప్పి ఇక్కడికి వచ్చింది. ఇలా మనిషికి జీవితం, ప్రజా జీవితం అనేది ఇవాళ ఒక పదవి, ఒక హోదా శాశ్వతం కాదే. ఓ పదవి హోదా అనేది కావాలని కోరుకుంటాం. మనం ఆశించిన అన్నీ మనకు లభించకపోవచ్చు. అంత మాత్రాన మనం నిరాశకు గురి కావద్దు. మనం ఏ స్థాయిలో ఉన్నా, ఏ హోదాలో ఉన్నా ఇవాళ ప్రజలకు ఏ విధంగా తోడ్పడగలుగుతాం అనేదే ప్రధానమని చెప్పి అంటున్నా. నాకున్నటువంటి ఒక అనుభవంతో ఉన్న సుదీర్ఘ ప్రజా జీవితమే నాలుగు దశాబ్దాల అనుభవం ఉందని చెప్పి అంటున్నా. నాకున్నటువంటి ఒక అనుభవంతో నాకు ఏ హోదా ఉన్నా లేకున్నా ఏదైతుందో వీళ్ళ తప్పకుండా నా శేష జీవితం ఇలా ప్రజాక్షేత్రంలో ప్రజాసేవలో నేను వినియోగించుకుంటా అని చెప్పి అంటున్నాను నేను. అది కల్లెడ గ్రామం కానీ, Jagityal మండలం కానీ, Jagityal నియోజకవర్గం రాయికల్ కానీ, సారంగపూర్ కానీ, బీర్పూర్ కానీ, ఏదైనా కానీ నేను చెప్పంటున్నాను. ముఖ్యంగా దళితులు, నిరుపేద వర్గాలు, ఎస్సీలు, తర్వాత బలహీన వర్గాలు బీసీలు, మా అల్పసంఖ్యాక వర్గాలు ముస్లిం సోదరులు కూడా ఉన్నారు, దూదేకులు ఉన్నారు, నూరు భాషలు ఉన్నారు పాపం, మా ఆడబిడ్డలు మహిళలు ఉన్నారని చెప్పి అంటున్నాను నేను. ఇలా అన్రిజర్వ్డ్ క్యాస్ట్ ఉన్నత వర్గాలలో కూడా గరీబులు ఉన్నారు, అందరూ ఒక లెక్క ఉండరు. ఉన్నత వర్గాలలో కూడా గరీబులు ఉంటారు అంటున్నాను. వాళ్ళ గురించి కూడా కొంత ఆలోచించాలి, తప్పకుండా చేస్తామని చెప్పి అంటున్నా. ఇలా మీ ఇంటి నిర్మాణాలకు సంబంధించి మీరు నాలుగు వందలు ఆరు వందల ఫీట్ల లోపల కట్టుకున్న వాళ్ళు ఎవరైనా కానీ కలెక్టర్ గారితో మాట్లాడి మీ బిల్లు వచ్చేటట్టు చేస్తాను నేను. మీరు సాధ్యమైన తొందరలో కట్టండి తల్లి అని చెప్పండి. ఎంత తొందరగా కట్టుకుంటే మీకు అంత తొందరగా బిల్లులు వస్తాయి. ఇవాళ నేను సరే అమ్మాయి ముగ్గు పోసుకుంటుంది అని అంటే కలిసిపోదాం, అమ్మాయిని అభినందిద్దామని చెప్పని వచ్చి నేను. మరి ఇంత మంచి కార్య సెక్రటరీ గారు ఎక్కడ ఉన్నారు, టోపీ మాస్టర్.